వైసీపీది విధ్వంస పాలనని ఆరోపించారు గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు. గతంలో ఆలయాలు ధ్వంసం చేసి భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారని, తాను రామతీర్థం వెళితే తీవ్రంగా అవమానించారని విమర్శించారు. నాటి మంత్రులకు ఈవోలు అనుకూలంగా వ్యవహరించారు అన్నారు. అయితే అశోక్ గజపతిరాజు వ్యాఖ్యలపై వైసీపీ నేతలు మండిపడ్డారు.
తర్వాత అడిగితే ఆ పొట్టివాడు ఎవరంటే ఆ రోజు ఉన్న ఎండోమెంట్స్ మినిస్టర్ అంట. మంత్రులు ఇదే పని చేశారు, ఈఓలంతా అలాగే బూట్లు నాకుతా కూర్చున్నారు. ఇది తప్పు అని నేను అంటాను. అడ్రాగంట ఉండడం కావాలంటే నేను తాళం వేసుకుని క్యూ ఆపేస్తాను, నా జేబులో పెట్టి అక్కడ కూర్చుంటాను, నేను పంపించిన వాళ్ళని లోపల పంపిస్తామని. ఇది ప్రజాప్రతినిధుల ప్రవర్తన. ఆ పిరికి వాడు ఈఓ అది కూడా కంట్రోల్ చేయలేని దుస్థితి మన రాష్ట్రం వెళ్ళింది. అలా రాకూడదు. దయచేసి అందరూ ఆ ధర్మాన్ని పాటించు. నీ సొంత మతాన్ని నువ్వు ఆరాధించు, అవతల మతాన్ని గౌరవించు. మన సంస్కృతి అది.
వినాయకుడి విగ్రహాన్ని కూడా కూల్చడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజున మేమందరం కూడా ప్రధాన ప్రతిపక్షంగా మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మేమందరం కూడా సన్నద్ధమై ఆ సంఘటనని జరగకుండా ఆపిన పరిస్థితులు మీరు ఒకసారి వెరీ చేసుకోండి. మీరు కూడా మా గురించి మాట్లాడతారు. నిజమైన పాలకులం, నిజమైన హిందూయిజాన్ని నిలబెట్టిన వాళ్ళం మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి. మీరు పెద్ద మనిషి, పెద్ద మనిషిలానే ఉండండి. ఇటువంటి దిగజారుడు మాటలు మాట్లాడొద్దని చెప్పేసి అశోక్ గజపతిరాజు గారికి మీ ద్వారా తెలియజేస్తాను.
ఇప్పుడు ఆయనకు ఒక బిస్కెట్ ఒకటి పడేశాడు చంద్రబాబు నాయుడు. గోవాలో సముద్రం ఒడ్డున ఆయనకు రెండు అలవాట్లు ఉన్నాయి, జాగ్రత్తగా అవి చేసుకుంటా ఎందుకు ఇక్కడికి వచ్చి రాజకీయాలు ఇవన్నీ. గవర్నర్ గారికి హుందాతనం కాపాడితే మంచిది. వయసు రాగానే సరికాదు వీళ్ళందరికీ.